పడిపోయిందండి. కష్టపడి నాటాము.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే కష్టపడి నాటారు.
ఇరవై వేలు అయింది, ముప్పై వేలు అయింది, నలభై వేలు అయింది.
ఇది నాటిన దానికా?
అవి నాటిన దానికి మాకేం చెప్తారో చెప్పండి స్వామి, మాకేమి ఇస్తారో ఏంటి స్వామి.
ఆహా, పడిపోయిన దానికి ఏ వల్ల? ఆహా.
ఏం పడరా అంతా పడిపోయిందే, అంతా పడిపోయిందే.
ఏం చేయాలి మాకు?
ఏమన్నా ఇచ్చారు కానీ చేయండి స్వామి.
కష్టపడి నాటుకున్నాం, మాకేం ఆదాయం లేదు దీంట్లో. ఇంక ఇది వచ్చిందంటే మళ్ళా మొత్తం అంతా
ఈరోజు నైట్ మళ్ళా వాన వచ్చిందంటే మళ్ళా ఒకసారి చూడండి ఫ్రెండ్స్, అంతా ఒకసారి అంతా చూపించు.
అంతా పడిపోయింది చూడు.
ఉంది.
ఈ వర్షం వచ్చి మొత్తము వాలిపోయిందండి.
నాకైతే చాలా చాలా బాధ వేస్తుంది ఫ్రెండ్స్ ఈ వర్షానికి.
బాగా చాలా బాధ అవుతుంది మాకైతే.
గోలకైతే చాలా బాగుంది కానీ ఈ వర్షానికి పడిపోయింది ఫ్రెండ్స్. పడిపోతే అసలు ఏమీ కూడా పని.
బాగా వేస్తాంది వేస్తాంది.
ఒకసారి గోలక బాగుంది, ఒకసారి చూపించాడు, ఇవి చూపించు, అది చెప్పు.
చూడండి స్వామి, చూడండి పంచామ పండింది, అంతా మొలకలు వచ్చేసినాయి.
పంట ఏం బాగా పండింది. స్వామి
చేస్తామే మాకు మొలకలు వచ్చేసినాయి. మాకు ఎంత అన్యాయం అయిపోయింది. ఏం ఆదాయం చూపిస్తారో చూపండి. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని వీడియోలు మీకు వస్తాయి.
మరియు మీకు
Hi friends, welcome back to my channel village boys triple zero. నేను మీ హరీష్. ఎట్లున్నారు? బాగున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక్కడైతే వీళ్ళ నైట్ వర్షం కురిసి వీళ్ళ మడి అంతా పడిపోయిందంట ఫ్రెండ్స్. ఆమె ఒకసారి వీడియో తీసి చూపించని చెప్తాంటే నేను తీ తీస్తానని చెప్పి చెప్పాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అదంతా ఎంత పడిపోయిందంటే అక్కడి నుంచి ఇక్కడ వరకు అయితే పడిపోయింది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాధ వేస్తుంది. నీకు బాధ వేస్తుందా లేదమ్మా?
నాకు చాలా బాధ, నైట్ నిద్రే లేదు ఈ మడి గురించి.
అంటే ఇంత కష్టపడి ఇంత చేసి పడిపోయిందని చెప్పి నీకు బాధ వేస్తుంది.
కష్టపడి నాటి నాటిన ఏం మాకు చేతులకు వచ్చేటికిలే, అంతా మొలకలు వచ్చేస్తాయి.
ఒకసారి వాళ్ళ మాటలను అడిగి తెలుసుకుందాం. చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి.
చెప్ప కొంచెం ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, మేము కష్టపడి మడి నాటుకున్నాము. ఎంత ఖర్చు పెట్టినామంటే అంత ఖర్చు పెట్టాము.
ఖర్చు పెట్టినాము,
ఆ రాత్రి వాన వర్షం వచ్చి వడిగిళ్ళు పడి మడి అంతా పడిపోయింది.
పడింది, పోయింది, పట్టింది.
మాకేం ఆదాయం లేదు.
మాకేం ఆదాయం లేదు,
మేము మేము ఎలా బతకాలి?
ఇదంతా మీదేనమ్మా?
ఇంకా మాదే
ఇదంతా మాదే. మా అత్త నేను మా అత్త నేను కష్టపడి నాటుకున్నాము.
అక్కడ చూపించు. చూపు.
అందరికి బొదుర్లు పోయి మేము పనికి పోయి నాటినాము.
నాటినాము.
అంతా పడిపోయింది.
మీ మీ కోడాలా?
మేము ఎలా చేయాలి?
మీ కోడాలా ఏమా?
మా అత్త అండి.
అవునా? ఇద్దరు ఇప్పుడు ఇట్లా పడిపోయిన దానికి నువ్వు ఏం అడుగుతున్నావు?
మాకు ఏదన్నా ఆదాయం చూపించండి అండి.
ఆదాయం చూపించండి స్వామి.
మాకు ఇలా పడిపోయింది, మేము ఇంక ఎట్లా కోసుకోవాలి?
పడిపోయిందే.
వర్షం పడుతుంది, బండి రాదు,
కాదు
ఇంక నువ్వు చెప్పు
మేము ఎట్లా
వేలు అయింది, ముప్పై వేలు అయింది, నలభై వేలు అయింది.
ఎంత అయింది ఏమి? ఇది నాటిన దానికా?
అది నాకిన దానికి మాకేం చెప్తారో చెప్పండి స్వామి, మాకేమి ఇస్తారో ఏంటి స్వామి?
ఆహా, పడిపోయిన దానికి ఏ వల్ల? ఆహా, సరే
ఏం పరిశ్రమ లేదు.
ఇది ఇంకా ఇంకా పంట పండినలేదు, గొల్లకే పచ్చగానే ఉంది. ఇంకా కోతులు వచ్చేస్తాయి మాకు.
ఎట్టి చూపించిపోయా
ఇవంతా రాలిపోయినాయండి చూడు, కాసింది.
ఇంకా ఏమన్నా స్వామి?
ఇట్లా చూడండి, ఇక్కడ కూడా అంతా మొలకలు వచ్చేస్తాయి. ఇదంతా ఆరుతా ఉంటే
ఏమన్నా చూపించరా వీటికి రా.
ఆరితే
స్వామి చూడండి, అంతా పడిపోయిందే, అంతా పడిపోయిందే.
ఏం చేయాలి మాకు?
ఏమన్నా ఇచ్చారు చేయండి స్వామి.
కష్టపడి నాటుకున్నాం, మాకేం ఆదాయం లేదు దీంట్లో. ఇంక ఇది కోసేసి వడ్లు అమ్మి అప్పులు కట్టాలి, మాకేం ఆదాయం లేదు.
ఆహా,
మా అత్త నేను కష్టపడి నాటుకున్నాం.
అవునా? నీకైతే బాధ వేస్తుందా?
బాగా వస్తుంది వస్తుంది.
ఒకసారి గోలక బాగుంది, ఒకసారి చూపించాడు ఇవి చూపించు. ఆ చెప్పు
చూడండి స్వామి, చూడండి, పంచామ పండింది, అంతా మొలకలు వచ్చేసినాయి, అంతా పోయింది.
పంట ఏం బాగా పండింది.
ఏం చేసేది అని చెప్పు.
ఏం చేసేది?
రాత్రి మళ్ళా నైట్ వాన వచ్చిందంటే మళ్ళా మొత్తం అంతా
ఈరోజు నైట్ మళ్ళా వాన వచ్చిందంటే మళ్ళా ఒకసారి చూడండి ఫ్రెండ్స్, అంతా ఒకసారి అంతా చూపించు.
అంతా పడిపోయింది చూడు,
ఉందే
అంతా పడిపోయిందండి. కష్టపడి నాటాము,
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే కష్టపడి నాటారు. రాండి మీరు ఇక్కడ రాండి. వీళ్ళైతే పాపం కష్టపడి నాటారు, ఇదంతా కింద పడిపోయిందండి. ఎందుకు ఈరోజు నైట్ మళ్ళీ వాన ఉందంట. ఏం
ఏం
మేము ఎలా
చేసేది చెప్పు.
ఏం చేసేస్తామే?
చేయాలి స్వామి?
మాకు మొలకలు వచ్చేసినాయి, మాకు అంతా అన్యాయం అయిపోయింది. ఏం ఆదాయం చూపిస్తారో చెప్పండి.
ఆదాయం కాదు, ఇంతటితో వాన రాకుండా ఉంటే సరిపోతుంది. ఇంతటితో వాన వస్తే ఇంకా కూడా అన్యాయం అయిపోతుంది పాపం. చూడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి అయితే ఎంత ఇలా అయిపోయింది ఫ్రెండ్స్ చూడండి.
అది అంతా మొలకలు వచ్చేసేయండి.
నువ్వు చూపించు సార్,
ఇలా చూడ, ఇప్పుడు చూడండి, అన్నీ గింజలు కూడా కిందంతా రాలిపోయినాయి, అంతా రాలిపోతున్నాయి పట్టుకుంటే.
నువ్వు చూపించు
ఇంక రాత్రికి వాన వచ్చిందంటే ఉండేటివి
చెప్పు, ఇంకా బాగా చెప్పు వీరమ్మ,
అది చెప్తాను నాకు
రాలిపోతాయి.
ఇంకా చెప్పు, ఇంకా చెప్పు.
మాకు మీరు చూసుకొని ఏమన్నా చేస్తే దారి చెప్పండి సరే. చూడండి, అంతా మొలకలు వచ్చేసినాయి.
ఏదో ఆశపడి నాటుకున్నాము అప్పులు తీర్చుకుందామని. మొలకలు వచ్చేస్తే మళ్ళీ కొనేవాళ్ళు కొనరు. మేము ఎలా అప్పులు తీర్చాలి? మా అత్త నేను ఇద్దరమే కష్టపడేది. మేమేదో కూలి చేసి నాటించుకున్నాము.
ఏం మీ కోడలు బాగా చూస్తుందని
చూడు,
ఏం చేస్తుంది? అంతగా చేస్తుందా?
మీరు కొట్లాడుకోకుండా నాటిన రత్త కోడల
మేము బొదులు చేసి నాటాను.
ఎట్లా గట్ట
నేను బొదులు పోయి నాటించుకున్నాను.
ఏమేమి నాటలేదా?
ఆమె నాటి నారు పెరికిచ్చింది అంతే. పెట్టకూడదని నారు పెరికిచ్చింది.
అట్లా చూడు,
నేను బొదులు చేసి అందరికి పోయి,
బాగా చూస్తుందా నీ కోడలు నిన్న?
చూస్తుందా?
కొడుతుందా?
కొరత కొరత
కొడుకు మాట వింటుందా, నీ మాట వింటుందా?
కొడుకు మాట వింటుందా?
కొడుకు నిన్ను బాగా చూస్తాడా? ఏం మీ కోడలా?
మా కోడలు ఆ పేరు విజయమ్మ.
ఏం పేరు ఏం పేరు నీ పేరు? ఈ మీ అత్త పేరు ఏం పేరుమా?
మా అత్త పేరు ఎర్రమ్మ అంటారు.
ఎర్రమ్మ. సరే వీడియో
మాకేదో ఒక దారి చూపించండి. మాకు గింజలన్నీ రాలిపోతున్నాయి, వచ్చేస్తున్నాయి.
మొలకలు వచ్చేస్తాను చూడు.
మేము ఎలా బతకాలి, ఎట్లా చేయాలి?
ఇంకా
దీని మీద మేము ఆధారపడుతున్నాము. మాకు ఏమి దీంతో నమ్ముకొని ఉన్నామండి.
మాకేమీ లేదు.
ఇలా చూడండి, ఈ రాత్రికి వర్షం.
కొంచెంసేపు
ఇదేంది?
గట్టిగా చెప్పు,
ఏం లేదు. మా మా పంట అంతా మొలకలు పోయినాయా?
ఇటు చెప్పు.
ఇది
నేను కనపడుతున్నానా?
చూడండి.
కనపడిస్తే ఏం కదలే, నీకు బాధ వేస్తుంది.
ఏం మాకు చేతలకు వచ్చేటికిలే అంతా మొలకలు వచ్చేస్తాయి, ఎలా బతకాలి?
ఇంతసేపు మీ అత్త ఉన్న వెళ్ళిపోయినా?
మా అత్త ఇంటికి వెళ్ళింది.
అవునా, పాపం ఇద్దరు కష్టపడి నాటినారు. సరే చూడండి, వర్షానికి ఇది హీల్దేనంట.
పడిపోయింది. ఇది మాదే అండి.
మీ అత్త ఇంటికి వెళ్ళిపోయినా?
మా అత్త ఇంటికి వెళ్ళింది.
ఎందుకు ఇది పడిపోయింది?
ఇంక నీకు అక్కడ ఆవులు ఉన్నాయి, నేను గడ్డి కోసుకొని ఈ మడికల్లో చూసుకుంటా అంటే ఎవరు ఆవులు రాకన్నా ఈ మడికల్లో చూసుకుంటాను.
ఎందుకు ఇలా ఇది ఇలా పడిపోయింది? నైట్ వర్షం వస్తా?
వర్షం వచ్చింది, రాత్రి ఒడిగిళ్ళు కూడా పడినాయి.
అవునా?
ఒడిగిళ్ళు కూడా పడి ఇట్లా పడిపోయింది. ఇంక మళ్ళా నైట్ వచ్చిందంటే ఉండేదంతా పడిపోతుంది, మొలకలు వచ్చేస్తాయి. మేము కష్టపడి నాటి మాకు ఏం ఆదాయం లేకుండా అయిపోతుంది. మొలకలు వచ్చినాయంటే ఎవరు కొనుక్కోరు.
ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడంతా అయితే పడిపోయింది చూడండి. ఇదంతా మీదే కదా ఈ పక్క నుంచి అబ్బా.
ఈ ఇక్కడంతా మాదే.
చూడండి ఫ్రెండ్స్ ఎలా పడిపోయిందో ఒకసారి మీరు చూసినట్లయితే నాకైతే చాలా చాలా బాధ వేస్తుంది ఫ్రెండ్స్ ఇది.
అంటే బాగా ఖర్చు పెట్టి బాగా సత్తువలు వేసాము.
ఎంత అయింది ఏంటి?
ఇరవై వేలు అయింది నాటించుకోవటానికి.
బాగా సత్తువలు పెట్టాము, బాగా పంట పండాలని. ఈ వర్షం వచ్చి మొత్తము వాలిపోయిందండి.
నాకైతే చాలా చాలా బాధ వేస్తుంది ఫ్రెండ్స్ ఈ వర్షానికి.
బాగా చాలా బాధ అవుతుంది మాకైతే.
గొల్లకైతే చాలా బాగుంది కానీ ఈ వర్షానికి పడిపోయింది ఫ్రెండ్స్. పడిపోతే అసలు ఏమీ కూడా పనికిరాదు. అయితే
మాకు రాత్రి అయితే నిద్రే పట్టలేదు. ఈ మడి పడిపోయింటే మేము ఎలా ఎట్లా ఎలా చేయాలి, నిద్రే పట్టలేదండి రాత్రి వానకి.
అక్కడ చూసి చెప్పండి.
మళ్ళా పొద్దున్నే మళ్ళా వచ్చింది, ఇప్పుడు మళ్ళా వచ్చింది. ఇంకా మళ్ళా ఉండేది పడిపోతుందేమో అని బాధ అయిపోతుంది. మడికల్లా వస్తే మడి చూడటానికే బాధ అవుతుంది.
అవునా? నాకు కూడా అయితే చాలా చాలా
ఇంత ఖర్చు పెట్టి ఎట్లా మనము
నాకు కూడా అయితే చాలా చాలా బాధ వేస్తుంది. సరే, ఇంతటితో వాన రాకుండా ఉంటే ఇదన్నా మిగులుతుందేమో చూద్దాం.
ఏమో ఏం చేస్తుందేమో ఈ దేవుడు. రాత్రికి ఇంకా ఉంది, ఆదివారం దాకా ఉందంట వాన. ఇప్పుడు కోసుకునేదానికి బండ్లకు దిగబడతాయి దిగబడతాయి ఇంకా మనకు పంట ఉండదు పండేది. అందుకనేసి నే పెట్టున్నాము వర్షానికి.
నచ్చినట్టయితే లైక్ చేయండి అని చెప్పు
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
చెప్పు
నాకు
చెప్పు వీడియో నచ్చినట్టయితే
ఈ ఏరియా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని వీడియోలు మీకు వస్తాయి.
మరియు మీకు.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చినట్టయితే.
చూడండి ఫ్రెండ్స్.